హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను చెప్పే ఈ పరిహారం చేసినట్లయితే మీరు కోటీశ్వర్లు అవుతారు. అదేవిధంగా మీ ఇంట్లో అప్పుల సమస్యలు కానీ ధనలక్ష్మి వద్దన్నా కూడా వస్తుందండి. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి. నాకు వన్ ఇయర్ బ్యాక్ నేను ఇలాగే చేశానండి. నాకు ఒక నెలకే చాలా డబ్బులు వచ్చాయి. అదేవిధంగా ఇంట్లో అప్పుల సమస్యలు కూడా చాలా తీరిపోయాయి. ముందుగా ఈ పరిహారము మంగళవారం మాత్రమే చేయాలి, ఏ రోజు కూడా చేయకూడదు. ఓన్లీ మంగళవారం మాత్రమే చేయాలి. ఇది ఏ విధంగా చేయాలి అంటే, ఈ పరిహారము కేవలం గాజు గిన్నెలో మాత్రమే చేయాలి. ఒక గాజు గిన్నె తీసుకొని రాళ్ళ ఉప్పుని గిన్నెలో సగభాగం వరకు పోసుకోవాలి. ఆ తర్వాత ఏడు లవంగాలను వరుసగా పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత మన ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్ ఈ గిన్నెను పట్టుకొని అలా తిరుగుతూ ఉండాలి. తిరిగిన తర్వాత ఎవరికి కనిపించని చోట్లో మాత్రమే ఈ గిన్నెని దాచిపెట్టాలండి. ఎవరు చూడకూడదు. అదేవిధంగా ఎవరు లేని సమయంలో మాత్రమే ఈ గిన్నెని దాచిపెట్టాలి. ఇలా ఆరు నెలల పాటు ఇలాగే ఉంచాలండి ఈ గిన్నెని. ఎందుకు అంటే మన ఇంట్లో అప్పుల సమస్యలు కానీ, గొడవలు కానీ, చికాకులు కానీ, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గిన్నెని ఆరు నెలల పాటు ఇలాగే ఉంచేసేయాలి. మీకు వచ్చిన డౌట్స్ ఏంటి అంటే, ఈ గిన్నెని మరి ఏం చేయాలి, పడేసేయాలా, లేకపోతే ఈ దీంట్లో ఉన్న వస్తువులను ఏం చేయాలి, ఇలాగ డౌట్స్ అడుగుతూ ఉంటారండి. ఈ గిన్నెని ఆరు నెలల తర్వాత వాటిని లవంగాలను అదేవిధంగా ఉప్పుని బయట పడేసేయాలి. పడేసిన తర్వాత ఆ గిన్నెని శుభ్రంగా కడిగేసి మనం యథావిధిగా దాంట్లో వాడుకోవచ్చు అనమాట, మనం యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇది ఖచ్చితంగా వర్కౌట్ అయింది కాబట్టి చెప్తున్నాను. నేను ఇది చేశాను వన్ ఇయర్ బ్యాక్, నాకు చాలా డబ్బులు వచ్చాయి. నాకు మా ఇంట్లో చికాకులు, గొడవలు ఇలాంటివి ఏమీ లేవు. అప్పుల సమస్యలు కూడా తీరిపోయాయి. నాకు వద్దన్నా కూడా డబ్బులు ఇంట్లోకి వస్తున్నాయి. అందుకే నేను మీకు చెప్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి దయచేసి, నేను అన్నీ క్లియర్ చేస్తాను. ఈ గిన్నెని శుభ్రంగా కడిగేసి మనం యథావిధిగా వాడుకుంటే సరిపోతుంది. Please subscribe to my channel.